అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారా, ఇది వచ్చేసి మల్బెర్రీ ఆకు, అంటే రేషము పట్టు పురుగులు సాగు కోసము పండిస్తుంటారు. అలాగే ఇంకా పుట్టలకు మేకలు కూడా పండించుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇదైతే నేను పక్కన తోటలో ఆ రైతు దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చాను. అలాగే ఈ స్టెమ్స్ కనుపులు కొడుతున్నాను చూడండి ఒకసారి. ఇది మొత్తము మళ్ళీ తీసుకెళ్ళి పుట్టలకు వేస్తాను. అంటే ఎక్కువ వేయకుండా ఒక లైట్గా వేస్తుంటే ఏం కాదు, చాలా బాగా పెరుగుతుంది వెయిట్ కూడా. అలాగే ఎక్కువ ఇవ్వకూడదు, ఎందుకంటే బేదులు పట్టే అవకాశం ఉంటుంది. దానికోసము కడుపు వాస్తుంది, దానికోసము ఒక లైట్గా వేయాలి. తప్పకుండా బాడీ గ్రోత్తో పాటు షైనింగ్ రావడంతో పాటు ఇంకా గట్టిగా ఉంటుంది, పొట్టలు బలంగా ఉంటుంది. దానికోసము ఈ ఒక కాస్త గ్యాప్ ఉంటే అక్కడ సూపర్ నేపియర్ హెడ్ లూసన్ పక్కనే కాస్త గ్యాప్ ఉంటే అక్కడికి ఈ కనుపుల కోసము తీసుకొచ్చాను. చూడండి, ఇలా కొడుతున్నాను. మనము గట్టిగా ఎంతవరకు గట్టిగా ఉందో అంతవరకు పెట్టుకొని మెత్తగా ఉంటే అది కట్ చేసేయాలి. ఇప్పుడు చూడండి, నేను ఈ మాదిరిగా ఎంతవరకు గట్టిగా ఉంది ఇలాగా. అలాగే ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇక్కడ నుండి మనకు ఇక్కడ తప్పకుండా వస్తుంది. మనము ఈ మాదిరిగా 1 ఫీటు పెట్టుకుంటే ఇక్కడ నుండి ఎక్కడో ఒక చోట నుండి ఒక 2-3 చోట్లైనా కూడా రావచ్చు. ఈ మాదిరిగా కట్ చేసుకోవాలి. చూడండి, 1 ఫీటు లేదనుకుంటే ఇంకొంచెము ఇందులో 2 కట్ చేసుకుని పెట్టుకుంటే కూడా ఇంకా చాలా మంచిది. దానికోసము ఇలా కట్ చేస్తున్నాను చూడండి. ఒకటే దెబ్బకు కట్ అయిపోవాలి, తోలు అనేది రాకుండా ఉండడం చూసుకోవాలి మనము. చూడండి, ఈ మాదిరిగా ఈ మాదిరి కొట్టుకోవాలి. ఇక్కడ నుండి ఎక్కడైనా కూడా తప్పకుండా వస్తుంది. మనము తీసుకెళ్ళి అంటే తీసుకుని వచ్చిన వెంటనే మనము ఈ ఎండిపోకుండా ఉండడం కోసము చూసుకోవాలి. ఎండిపోతే మీరు లేట్ చేస్తే మళ్ళీ ఎండిపోతుంది. ఇది ఎండిపోతే మళ్ళీ ఇక్కడ నుండి మొలకలు రావు. దానికోసము నిన్న రాత్రి తీసుకొచ్చాను, ఇప్పుడు తీసుకెళ్ళి పూర్తి చేస్తాను. చూడండి, ఈ మాదిరిగా కట్ చేస్తున్నాను. ఓకేనా? చూశారు కదండి. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ కాస్త గ్యాప్లో నాటేసిన తర్వాత మళ్ళా కొంచెము మొలకలు వచ్చిన తర్వాత వేర్లు వచ్చిన తర్వాత అప్పుడు తీసుకెళ్ళి మళ్ళా నాటేస్తాను. ఈ మాదిరిగా నాటుకోవాలి. ఓకేనా? చూశారు కదండి, ఇదైతే చాలా మంచిది, పుట్టల కోసమైనా మేకల కోసమైనా చాలా అంటే చాలా మంచిది. ఈ మాదిరి అలాగే చాప్ కటింగ్ చేయకుండా మీరు చాప్ కటర్ ద్వారా చాప్ కటింగ్ చేయకుండా ఈ మాదిరిగా తీసుకెళ్ళి ఈ మాదిరిగా తీసుకెళ్ళి తాడు తీసుకొని కట్టేయాలి. ఈ మాదిరిగా ఒక పొట్టేలకైతే ఇంత తినిపించండి రోజు, ఏం కాదు. దీనికంటే కూడా ఎక్కువగా తినిపిస్తే మళ్ళీ బేదులు పట్టే అవకాశము, అలాగే కడుపు కూడా వస్తుంది. చూశారు కదండి, ఈ మాదిరిగా ఇంకా కణుపులు తీసుకెళ్ళి అక్కడ ఇవి కొట్టుకొని తీసుకెళ్ళి ఒక చోట నాటుకుంటాను. కొంచెం గ్యాప్ అనేది. అలాగే ఈ వరి పంట పండిస్తున్నాం కదా, ఈ వరి పంట కోతకు వచ్చిన తర్వాత, కోసిన తర్వాత అక్కడ మీకు ఎలా నాటుకోవాలో చూపిస్తాను. ఓకేనా? చూశారు కదండి, బాయ్. తప్పకుండా అక్కడ తప్పకుండా మీరు పండించుకోవాలి. కనీసము లేదంటే కూడా ఒక 10 సెంట్లైనా పండించుకోండి. అంటే చాలా అంటే చాలా గ్యాపు ఇవ్వాలి దీనికి. దగ్గర వేసుకుంటాం సూపర్ నేపియర్ కానీ ఆ మాదిరిగా వేసుకోకూడదు. ఎడ్జులూసన్ ఒక 2.5 అడుగులైనా పెట్టుకొని వేసుకోవాలి. 2.5 అడుగులు ఇవ్వాలి. అలాగే గ్యాప్కు గ్యాప్కు 2 అడుగులైనా ఇవ్వాలి, లేదంటే 2.5 అడుగులైనా ఇవ్వాలి. ఈ మాదిరిగా ఇంత హైట్ వచ్చిన తర్వాత ఇలా కొమ్మలు కొమ్మలు కట్ చేసి అక్కడి నుండి ఈ మాదిరి కొమ్మలు కొమ్మలు పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే పక్క తోటలో వెళ్ళి మీకు చూపిస్తాను. అక్కడ మల్బరీ షెడ్డు, అలాగే పట్టు పురుగులు సాగు చేస్తున్నారు కదా, అక్కడికి వెళ్ళి చూపిస్తాను మీకు. ఓకేనా? చూశారు కదండి, బాయ్.